అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఓకేనా? గోల్డ్ లోన్ తీసుకొని న్యూగా గోల్డ్ కొనుక్కోవాలి అనుకుంటున్నారా? మన ఆడవాళ్ళు చాలా తెలివైన వాళ్ళు కాబట్టి మన దగ్గర గోల్డ్ ఉంది కదా, గోల్డ్ ఉంటే ఇంట్లో వేస్ట్గా ఉంటుంది, వెళ్ళి లోన్ పెట్టేసి న్యూ గోల్డ్ కొనుక్కుందాము, పాతది వేసి వేసి బోర్ కొట్టింది, సో న్యూగా గోల్డ్ కొనుక్కుందాము అనుకుంటున్నారా? సో ఈ వీడియోలో మీకు క్లారిటీ అయితే వస్తుంది. సో లాస్ట్ వరకు చూసేయండి. 100 గ్రామ్స్ ఉందండి మీ దగ్గర, ఆ గోల్డ్ అంతా ఇంట్లో వేస్ట్గా ఉండకుండా లోన్ పెట్టేసి గోల్డ్ న్యూగా తీసుకున్నాం అనుకోండి, ఇంకాస్త గోల్డ్ అయితే మనకు వస్తుంది. కాబట్టి మనం ఆలోచించేది ఏంటి, 100 గ్రామ్స్ ఉంది, దాన్ని తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టేసి గోల్డ్ కొనాలి అనుకుంటూ ఉంటాం. సో అప్పుడు 22 క్యారెట్స్ గోల్డ్ అయితే 6,635 రూపీస్ అయితే ఉంటుంది. నేను ఈ వీడియో చేసే టైంకి ఇంత అయితే ఉందన్నమాట. సో మారుతూ ఉండొచ్చు, 50 రూపీస్ అలా, 50 రూపీస్ ఇలా తగ్గచ్చు, ఎక్కచ్చు, అది గోల్డ్ రేట్ బట్టి అయితే ఉంటుంది. సో 24 క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి 7,238 రూపీస్ అయితే ఉంటుంది. 18 క్యారెట్స్ వచ్చేసి 5,429 రూపీస్ అయితే ఉందన్నమాట. సో అలా అనుకుంటే మనకు 1 గ్రామ్ వచ్చేసి 6,635 రూపీస్కి అయితే వస్తుంది. 8 గ్రామ్స్ వచ్చేసి 53,080 రూపీస్కి అయితే వస్తుంది. అంటే జిఎస్టీ, వ్యాట్ అవన్నీ మళ్ళీ ఎక్స్ట్రా ఉంటుంది. సో 10 గ్రామ్స్ వచ్చేసి 66,350 రూపీస్ అయితే ఉంటుంది. సో అదే 100 గ్రామ్స్ వచ్చేసి 6,63,500 రూపీస్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు మీరు 100 గ్రామ్స్ ఉంది కాబట్టి మీరు తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టేస్తే నాకు 6,63,500 రూపీస్ ఇస్తారు అనుకుంటూ ఉంటారు. కానీ మీరు పప్పులో కాలేసినట్లే. సో ఎంత వస్తుంది ఏంటి అనేది చూసేయండి. సో మీరు 100 గ్రామ్స్ అయితే మీ దగ్గర ఉంది అనుకున్నప్పుడు మీరు బ్యాంక్లో పెడితే మీకు ఇంత వస్తుంది. అదే కొత్త గోల్డ్ కొనాలనుకుంటే 7,23,800 రూపీస్ అయితే అవుతుంది. సో బ్యాంక్లో పెడితే ఇంతకీ ఇంత వస్తుందా అండి? సో మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే చెప్తాను, చూసేయండి. సో మనకు 24 క్యారెట్స్ 999 ప్యూరిటీలో కావాలంటే, ఒకవేళ నేను 100 గ్రామ్స్ గోల్డ్ కాయిన్ కొనుక్కుంటాను అని చాలామంది థింక్ చేస్తారనమాట. సో వాళ్ళకు కూడా సేమ్ ఇంతే పడుతుంది. సో చూడండి, 100 గ్రామ్స్లో మీరు కొనుక్కోవాలనుకుంటే 24 క్యారెట్స్ 999 ప్యూరిటీ అయితే 7,23,800 రూపీస్కి అయితే వచ్చేస్తుంది. సో ఇందులో రియాలిటీ ఎంత ఉంది, మనం ఎంత నష్టపోతాం, ఇంతకీ లాభం వస్తుందా లేదా అనేది చూసేయండి.
సో 100 గ్రామ్స్ తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టేస్తే మనకు వాళ్ళు ఇచ్చే అంటే 6,000 ఉంది ఒక గ్రామ్ రేటు. 6,000 అంటే వాళ్ళు మనకి ఇచ్చేది వచ్చేసి ఓన్లీ 5,000. ఇంకా తక్కువ కూడా ఇవ్వచ్చు. మన జ్యువెలరీలో ఏదైనా స్టోన్స్ ఉన్నా, పూసలు ఉన్నా అన్నీ తోసేస్తారు. సో అంత నేను ఎగ్జాక్ట్గా కాకుండా ఒక ఇమాజినేషన్తో 5,000 అని రాశాను. ఇంత ఇది ఇంత ఇవ్వచ్చు, ఇంతకన్నా తక్కువ కూడా ఇవ్వచ్చు. సో ఇలా 5,000 మీరు ఒక గ్రామ్ రేట్ అనుకుంటే మీకు వచ్చే అమౌంట్ 100 గ్రామ్స్కి ఎంతండి? 5 ల్యాక్స్ అమౌంట్ అయితే మీకు వస్తుంది. సో మీరు 5 ల్యాక్స్ అమౌంట్కి 75 గ్రామ్స్ అయితే మీరు కొనుక్కోవచ్చు అనమాట. సో ఎంత వస్తుంది అంటే రేట్ 1 గ్రామ్ 6,635 రూపీస్ కాబట్టి, సో 75 ఇంటూ 6,635 రూపీస్ అంటే ఎగ్జాక్ట్గా 5 ల్యాక్స్ దగ్గరలోనే వచ్చేస్తుంది. 4,97,625 రూపీస్ అయితే మీకు ఖర్చు అయ్యి మీకు 75 గ్రామ్స్ అయితే వస్తుందన్నమాట. సో అందులో 3% GST, VAT, making charges అంతా ఉంటుంది కాబట్టి మీకు 5 ల్యాక్స్ అవ్వచ్చు, లేదంటే అంతకన్నా ఎక్కువ కూడా అవ్వచ్చు. మీరు తీసుకునే జ్యువెలరీ బట్టి ఉంటుంది. సో వాళ్ళు పర్సంటేజ్ బట్టి వేస్తారు కాబట్టి మీరు తీసుకునే జ్యువెలరీ బట్టి, లేదు మీరు ఏదైనా పూసలు ఉన్నా లేదంటే ఎక్స్ట్రా స్టోన్స్ ఉన్నా దానికి తగినంత ఛార్జ్ అయితే వాళ్ళు వేస్తారు కాబట్టి సో మనం తీసుకునే జ్యువెలరీ బట్టే ఉంటుందన్నమాట. సో అప్పుడు 5 ల్యాక్స్కి మీకు 5,000 అనేది ఒక గ్రామ్ రేట్ పడుతుంది కాబట్టి ఓవరాల్గా మీకు ఇంత అయితే ఖర్చు అవుతుంది, ఓన్లీ 75 గ్రామ్స్. ఓకేనా? మీరు 100 గ్రామ్స్ అనుకున్నారు కానీ అదైతే అసలు రాదు. సో ఆ మీకు వచ్చిన ఆ అమౌంట్కి మీకైతే 75 గ్రామ్స్ అయితే వస్తుంది. సో లాస్ట్ 7 ఇయర్స్ నుంచి గోల్డ్ అయితే పెరుగుతూనే ఉందండి. సో చూస్తూ ఉంటే ఎలా అంటే 20,000 నుంచి 70,000 వరకు పెరుగుతూనే ఉంది. సో అలా క్యాలిక్యులేట్ చేసుకొని మన ఆడవాళ్ళు చాలా తెలివిగా గోల్డే కొంటూ ఉంటారనమాట. సో అది బెస్టే, తప్పని నేను చెప్పట్లేదు. మన దగ్గర ఉన్న గోల్డ్ తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టి న్యూ గోల్డ్ తీసుకున్నప్పుడు మనం లాభపోతామా నష్టపోతామా అనేది చెప్తున్నాను అనమాట ఇక్కడ. సో 200 నుంచి మనకు పెరుగుతూ ఉన్నిందనమాట. ఆఫ్టర్ 7 ఇయర్స్ తర్వాత మనకు 72,000 అయితే మనకైతే ఒక 8 గ్రామ్స్ అనేది మనకు ఈ రేంజ్లో అయితే వస్తుంది. 8 టు 10 గ్రామ్స్ వచ్చేసి 72,000 అయితే అయిపోయింది. సో పెరుగుతూ పోతూ ఉన్నిందనమాట. హండ్రెడ్స్లోనే పెరిగింది. చూస్తూ ఉంటే 7 ఇయర్స్లో గోల్డ్ రేట్ అనేది మనకు ఎంత బీభత్సంగా పెరిగిందంటే ప్రతి ఒక్కరి కన్ను గోల్డ్ మీద వెళ్ళేలాగా చేసేసిందనమాట.
సో అలా అనుకున్నప్పుడు మన దగ్గర ఇంట్లో ఉన్న గోల్డ్ మనకు అంతే వస్తుంది అనుకోవడం పొరపాటండి. మనం మన ఇంట్లో ఉన్న గోల్డ్ కన్నా బ్యాంక్లో పెట్టినప్పుడు వాళ్ళు చాలా తక్కువకైతే ఇస్తారు. సో అలా చూస్తే గోల్డ్ పెరగడం తగ్గడం అనేది మన చేతిలో లేదు కాబట్టి గోల్డ్ లోన్కి ఇంట్రెస్ట్ అయితే కట్టాలి, అది కన్ఫామ్గా కట్టాలి కాబట్టి. సో ఇప్పుడు నేను 5 ల్యాక్స్కి ఇంట్రెస్ట్ కట్టాలా, కట్టకపోతే వాళ్ళు ఊరుకుంటారా? కట్టాలి. సో లోన్ అమౌంట్ అయితే మళ్ళీ క్లియర్ చేసి లోన్ అంటే గోల్డ్ మనం తెచ్చుకోవాల్సి వస్తుంది. సో అలా ప్లాన్ చేసుకోవాలన్నమాట మనం ఒకవేళ గోల్డ్ పెట్టి తీసుకోవాలి అనుకుంటే. సో ఏ కొంటామనేది కూడా ముఖ్యము. మీరు గోల్డ్ కాయిన్స్ కొంటారా, బిస్కెట్స్ కొంటారా, దేని మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తారు అనేది కూడా చాలా ముఖ్యము. జ్యువెలరీగా కానీ, కాయిన్స్గా కానీ, బాండ్స్ అని దేని మీద ఇన్వెస్ట్ చేస్తే మీకు ఎలాంటి లాభం రావచ్చు అంటే, లాభం రావాలంటే షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి మీకు అనిపించిందంటే కాయిన్స్, బిస్కెట్స్ అనేది బెస్ట్ అండి. అదే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అనుకోండి, 8 ఇయర్స్ కంటే బాండ్స్ బెస్ట్. సో 8 ఇయర్స్ మీ దగ్గర హోల్డ్ చేయగలుగుతారు గోల్డ్ బాండ్ని అనుకుంటే మీకైతే గోల్డ్ బాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ అయితే చేయండి. సో ఫ్యూచర్ మీ పిల్లల కంటే జ్యువెలరీనే బెస్ట్ అని మీరు ఫీల్ అవుతూ ఉంటే జ్యువెలరీ కూడా కొనుక్కోండి. సో ఆఫ్టర్ గోల్డ్ లోన్కి కూడా డబ్బులు కట్టాలి కాబట్టి సో 5,000 ఇంటూ 12 అంటే 60,000 అయితే మనకు 12 గ్రామ్స్కి 60,000 అవుతుంది కాబట్టి సో 5 ల్యాక్స్ అమౌంట్ కట్టాలి. ఆ తర్వాత ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, 60,000 ఇంట్రెస్ట్ అయితే మనకు పడుతుంది. సో ఆ ఇంట్రెస్ట్ కూడా కట్టాలి. సో అలా చూసుకుంటే మనకు 1 గ్రామ్ 10,000 అయితే మనకు లాభం ఉంటుంది. అంతకన్నా తగ్గిందనుకోండి మనం లాభపోము నష్టపోము, అంటే స్టేబుల్గా ఉంటుంది మనకు గోల్డ్ రేట్ అనేది. సో అలాంటప్పుడు ఎలాంటి లాభము నష్టం అయితే ఉండదన్నమాట. సో 100 గ్రామ్స్ గోల్డ్ వచ్చేసి 7,50,000 ఉన్నింది కాబట్టి సో ఇంకా పెరిగిందనుకోండి మనకు హ్యాపీగా మనం కొన్న గోల్డ్ అయితే మంచి లాభంలోనే ఉంటుంది. సో అలానే మనం గోల్డ్ జ్యువెలరీ అయితే మనం తీసుకెళ్ళి అమ్మేయలేం కదండి. సో అమ్మేస్తే మనకి ఏదైనా అమౌంట్ వస్తుంది. అలాంటప్పుడు మన అమ్మము. సో మన చేతిలో ఉన్నప్పుడు ఆ గోల్డ్ పెరిగినా ఏముంది తగ్గినా ఏముంది అని ఫీల్ అవుతూ ఉంటాం కదా. సో బ్యాంక్లో పెడితే అమౌంట్ వస్తుంది, కానీ దాన్ని కూడా మనం అమౌంట్ కట్టే మళ్ళీ అయితే రిటర్న్ తెచ్చేసుకోవాలి. సో మీరు ఒకసారి ఆలోచించండి ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి. సో నేనైతే లాస్ట్లో క్లారిటీ అయితే ఇస్తాను. సో ఇప్పుడు 2,50,000 లాభం అంటే ఎలా బిస్కెట్స్, కాయిన్స్, బాండ్స్ రూపంలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకైతే 2 ల్యాక్స్ పైనే లాభం అయితే రావచ్చు. వస్తుంది అని నేను చెప్పట్లేదు, రావచ్చు.
సో జ్యువెలరీ లోన్ పెడితే వాళ్ళైతే మనకు 9,000 అయిందనుకోండి, ఒకవేళ గోల్డ్ లోన్ పెట్టి తీసుకుంటాను నేను, ఆ గోల్డ్ నాకు ఉంది కదా అన్నట్టుగా విడిపించాలి కదా, మనం ముందు పెట్టిన గోల్డ్ని విడిపించాలి కాబట్టి జ్యువెలరీ మీద లోన్ పెట్టేసుకున్నాం అనుకోండి, అప్పుడున్న రేట్కి 9,000 ఇచ్చారు. సో అప్పుడు 1 year, after 1 year 2 year అలా మన అదృష్టం బట్టి, సో అప్పుడు మనకు 6,75,000 అయితే వస్తుంది. సో లోన్ తిరిగి కట్టేయాలి. సో అప్పుడు మనకి ఎంత మిగులుతుందండి? సో విత్ ఇంట్రెస్ట్ కూడా కట్టాలి కదా ఇంట్రెస్ట్. ఆ తర్వాత వాళ్ళు మనకు 70 గ్రామ్స్ అంటే మనం పెట్టిన గోల్డ్ మీద ప్రాసెసింగ్ ఛార్జ్ ఉంటుంది, జ్యువెలరీ అప్రైజల్ ఛార్జ్ ఉంటుంది, అలాగే సేఫ్ కీపింగ్ ఛార్జ్ అనేది కూడా ఉంటుంది. సో మళ్ళీ మొత్తం కట్టి మనమైతే బంగారాన్ని అయితే విడిపించుకోవాలన్నమాట. సో అలా మనం పెట్టినా కూడా మన గ్రాస్ వెయిట్ అయితే ఇవ్వరండి, నెట్ వెయిట్ మీదనే మనకైతే అమౌంట్ అయితే ఇస్తారు. సో మనం 75 గ్రామ్స్ అనుకోండి, 70 గ్రామ్సే వాళ్ళు పెట్టుకుంటారనమాట. సో అలాంటప్పుడు మనకి ఎంత బంగారం తగ్గుతుంది, ఎంత అమౌంట్ అయితే తగ్గుతుందో ఒకసారి ఆలోచించండి. సో ఇప్పుడు మనకు జిఎస్టీలు అన్నిటికీ వచ్చేసింది కాబట్టి ప్రతి ఒక్క దాని మీద జిఎస్టీ అయితే కట్టాలి. సో అలాంటప్పుడు మనం ఆ 5 lakhs లోన్కి ఎంతైతే కట్టాలి అంటే 5 lakhs, ఆ తర్వాత 60,000 మనకి ఇంట్రెస్ట్ పడుతుంది, ప్లస్ 4,000 వచ్చేసి ఈ ప్రాసెసింగ్ ఛార్జెస్ అన్నీ కట్టాలి. అంటే మనం ఎక్స్ట్రా ఎంత కడుతున్నామండి, 5,64,000. అంటే 64,000 వరకు మనమైతే బ్యాంకుకి మనం వడ్డీ కట్టి అన్ని ప్రాసెసింగ్ ఛార్జెస్ అన్నీ కట్టిన తర్వాత మనకు 64,000 వచ్చి లాస్ అనమాట. సో ఒకవేళ 1 to 5 years మనం కొన్న బంగారం పెరిగితే అలాంటి బంగారాన్ని మనం అమ్మేస్తేనే మనమైతే లాభపడవచ్చు. సో అలా అనుకుంటే మీరు బిస్కెట్స్లో కొనుక్కోండి. జ్యువెలరీ నేను వేసుకోవాలి, మంచి జ్యువెలరీ అయితే నేను వాడాలి అనుకుంటే కొనుక్కున్న తర్వాత అమ్మేంత ధైర్యం కూడా ఉండాలి, అంటే మనసు ఉండాలి, ఓహో అమ్మేస్తే కూడా నాకు మళ్ళీ మనీ వస్తుందనే ఒక మెంటాలిటీ ఉంటేనే కొనుక్కోండి. లేదంటే బిస్కెట్స్ని కొనుక్కోండి, లేదంటే బాండ్స్ మీద అయితే ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఓకేనా? సో ఇలా గోల్డ్ పెట్టి గోల్డ్ కొనడం వల్ల మనం నష్టపోకూడదు అనుకుంటే ఒకటి గోల్డ్ అయితే హ్యాపీగా పెరుగుతూ పోవాలి, లేదంటే ఆ మనీ మనకి తిరిగి వచ్చేలాగైనా ఉండాలి. అలాంటప్పుడే మన బంగారాన్ని మన ఇంటికి తెచ్చుకోవచ్చు. ఆ తర్వాత కొత్త బంగారాన్ని కూడా మనం కొన్నామనుకోండి, సో అలాంటప్పుడు మనకైతే ఆ బంగారాన్ని మనం ఇంటికి తెచ్చుకున్నంత హ్యాపీనెస్ కూడా ఉండదన్నమాట. దీనికి ఇంట్రెస్ట్ అన్నీ వాగిపోతూ ఉంటుంది బ్యాంక్లో. సో ఇలా ఆలోచించి చాలా వరకు కొంత అమౌంట్ అయితే నష్టపోతూ ఉంటాము. అది బంగారం పెరిగేదాన్ని బట్టి తగ్గేదాన్ని బట్టి ఉంటుంది. సో బీభత్సంగా తగ్గిపోయింది అనుకోండి, మనం ఏం చేయలేము. సో అలాంటప్పుడు 1 to 5 years పెడితే లాభం రావచ్చు అనుకుంటే ఆ బంగారాన్ని అమ్మేసేలాగైతే మీరు ప్లాన్ చేసుకోండి, ఓకేనా? ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేయండి. బాయ్.